Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే చికెన్ అండ్ ఎగ్ శాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నవి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందాక చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని చికెన్ కూడా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కస్ తీసుకుని కస్ చూసారా, చికెన్ అన్నది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ కస్ తీసుకుని ఈ కస్ కస్ ఆకుల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వీటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద తురుముకోవాలి. చూసారా, ఈ విధంగా తురుముకొని ఇప్పుడు చికెన్లోని ఫ్రెష్ క్రీమ్ వన్ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ మొత్తం చికెన్కి పట్టిలా కలుపుకొని ఇప్పుడు అందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న కస్ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ బ్రెడ్ తీసుకొని సైడ్స్ కట్ చేసుకొని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ మిశ్రమం పెట్టుకొని ఓ బ్రెడ్ తీసుకుని ఇలా మిశ్రమం పెట్టుకుని మళ్ళీ బ్రెడ్ పెట్టుకుని ఇలాగా అన్నీ ఒకదానికొకటి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ శాండ్విచ్ అన్నది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఎగ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక పది గుడ్లను తీసుకుని ముందుగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఎగ్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రౌండ్గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఎగ్ ఎగ్లో కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇప్పుడు టమాటా ముక్కలు తీసుకుని ఇలా రౌండ్గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ బ్రెడ్ తీసుకుని నాలుగు వైపులా కట్ చేసుకుని ఇలాగా ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గుడ్లు పెట్టుకుని గుడ్డు ముక్కలను పెట్టుకుని ఆ తర్వాత ఒక టమాటా ముక్క పెట్టి మళ్ళీ దానిపైన ఇంకో బ్రెడ్ పెట్టి ఈ విధంగా అన్నీ ఒకదానికొకటి ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఒకదానికొకటి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఓవెన్ తీసుకొని అందులో ఈ విధంగా ఒకదానికొకటి పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకుని ఈ విధంగా ఒకదానికొకటి కాల్చుకోవాలి. ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే chicken and egg sandwich ready. చూసారా, తర్వాత ఈ విధంగా కట్ చేసుకుని ఒకదానికొకటి ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే chicken and egg egg sandwich ready.